అన్న కొద్ది సైడ్ ఇ- అమ్మ కొద్ది సైడ్ ఇవ్వండి అమ్మ.
ఊరినే వీడియోలో పడ్డామనుకో. కెమెరా వెనక్కి మాట్లాడిలా మాట్లాడిద్దాం. పెట్టే సైడ్ పెట్టుకో.
Thanks.
శ్రీరామనవమి రోజు
చాలా మంచి రోజు అండి శ్రీరామనవమి రోజు. ఇవాళ వచ్చి దర్శనానికి వచ్చాను. అలాగే స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే టోర్నమెంట్స్ కూడా వస్తున్నాయి, ఒలింపిక్స్ కూడా దగ్గర వస్తుంది కాబట్టి ఆయన దర్శనానికి వచ్చాను. చాలా రోజుల తర్వాత వచ్చాను, టోర్నమెంట్స్ ఉండడం వల్ల రాలేకపోయాను ఇంతకుముందు. బట్ చాలా బాగా జరిగింది దర్శనం.
రాబోయే రోజు ఎన్ని టోర్నమెంట్ ఆడబోతున్నారు, ఇంకా ఎన్ని ఉన్నాయి?
ఆ, ఇప్పుడు ప్రస్తుతం అయితే కొన్ని టోర్నమెంట్స్ ఉన్నాయండి, మలేషియా, ఇండోనేషియా, సింగపూర్, దాని తర్వాత ఒలింపిక్స్ ఉంది. సో వాటన్నిటిలో బాగా ఆడాలని నేను కోరుకుంటున్నాను.